హలో గైస్, ఈ ఒక అంకుల్ అయితే మాకు ఫ్లవర్స్ అయితే పంపించాడు అనమాట. ఆ అంకుల్ ఫ్లవర్స్ అయితే సేల్ చేస్తాడనమాట, అమ్ముతాడనమాట. ఇంకా ఆ అంకుల్ కొంచెం విడిగిపోయాయి కదా, పూజ గదులైనా వేస్తారేమో అనేసి అయితే మా మామయ్య చేత అయితే ఇచ్చి పంపించాడు. మా అక్క తీసుకొచ్చిందనమాట. నేనేంటంటే ఎంత అల్లి పూజ గదిలో వేసినా కూడా ఇంకా కాస్త అయితే మిగిలిపోతాయి అనమాట. చాలా ఫ్లవర్స్ అయితే పంపించారు. ఇంక ఇట్లా కాదు, మా ఉమా పప్ప చాలా డేస్ నుండి అడుగుతుంది, మమ్మీ అట్టైనా పూల జడైనా చుట్టించండి అనేసి. పాప ఎందుకైనా మంచిది, పాపకి కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, అలా అయితే చేద్దామనేసి అయితే చిన్న జడ వేసేసి అలా అయితే చుడతాను ఉమా పాప అంటే ఓకే ఓకే అనేసి పడుకో ఉండే పాప లేసి మరీ చుట్టించుకుంటుంది. ఇంకా నేనైతే మంచిగా ఉంటుందని ఒక చిన్న జడ అయితే పెట్టేసి పాపకి స్టెప్ బై స్టెప్ అయితే పెట్టి పూలను మొత్తం టూ స్టెప్స్ తీసుకొని చుట్టేసాను అనమాట. ఇంకా ఇలా ఎలా జడ వేస్తున్నాను, పాపని కొంచెం మంచిగా లైట్గా మేకప్ చేస్తే బాగుంటుంది. మేకప్ అనుకుంటే మళ్ళీ ఏదో అనుకోద్దండి, పాపకు కొంచెమే ఫౌండేషన్స్ అవి ఏమి నేను యూజ్ చేయట్లేదు. పిల్లలకి అసలు ఫౌండేషన్స్ ఏవి వేయకూడదు కూడా. నేను ఒక చిన్న లిప్స్టిక్, మంచిగా కాజల్ అండ్ ఐలైనర్ అంతే, పౌడర్ ఒకటి అయితే చేసేసాను అనమాట. చాలా సింపుల్గానే చేశాను, మా పాపకి హెవీగా కూడా సెట్ అవ్వదనమాట. మంచిగా ఉంటుంది కదా ఇంత చేసి కూడా మళ్ళీ అనేసి అన్న ఉద్దేశంతోనే నేను చేశాను. ఇంకా అలా పెడుతూ ఉంటే మా పాప చాలా ఓపికగా పెట్టించుకుంటుంది. మామూలు టైంలో జడ వేయించుకోవాలంటే ఎంత ఏడుస్తుందో, ఇట్లా ఏదైనా రెడీ చేస్తామంటే చాలా ఓపికగా చేయించుకుంటుంది. అందరి పిల్లలు అలానే ఉంటారేమో. నాకేం గుర్తొచ్చిందంటే నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ఫైవ్ రూపీస్కి, అంటే మల్లెపూల సీజన్ అయిపోయేటప్పుడు ఒక ఫైవ్ రూపీస్కి ఒక పావు ఇచ్చేవారనమాట. అవి మేము విడిపినప్పుడే తెచ్చి సాయంకాలం పూట తెచ్చి పూలు తక్కువగా వస్తున్నాయి అనేసి తీసుకొని వేరే వాళ్ళ చేత అల్లించుకొని మరీ జడ వేయించుకునేదాన్ని. నాకు బాగా గుర్తు, మా పిన్ని వాళ్ళు కూడా నాకు వేస్తూ ఉండేవారు. అలా రెడీ చేస్తుంటే మా పాప నాకు అదే గుర్తొచ్చిందనమాట. అప్పుడు చాలా తక్కువ వస్తున్నాయి అనేసి వన్ వీక్ ఒక్కసారి అయితే అలా చేయించుకుంటూ ఉండేదాన్ని అనమాట నేను. ఇప్పుడు మా ఉమ్మ పాపకి I shadow వేసి కళ్ళకి మంచిగా అయితే నేను రెడీ చేసేసాను. చాలా సింపుల్గా రెడీ చేశాను. రెడీ అయిన తర్వాత మా ఉమ్మ పాప ఒక రీల్ కూడా చేసింది. మంచిగా అయితే ఫుల్ హ్యాపీ, ఆ పాప హ్యాపీ, నేను హ్యాపీ. ఇలా ఒక్కొక్కసారి ఏదైనా హాలిడేస్లలో పిల్లల్ని ఇలా ఉంటేనే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఆడపిల్లలకి అదొక ఎంజాయ్మెంట్ అని చెప్తాను నేనైతే. ఇంకా మా ఉమ్మ పాప ఫైనల్ లుక్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, లైక్ కొట్టేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, మర్చిపోద్దండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. Bye bye.